Hi అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు మనం హైదరాబాద్ స్టైల్లో mutton biryani చేసుకుందామండి. పేరు చెప్పంగానే నోట్లో నీరు ఊరుతున్నాయండి. పదండి త్వరగా చేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. mutton లేతది తీసుకుని తెప్పించుకున్నానండి. హాఫ్ కేజీ తెప్పించుకున్నాను. ఇలా పింక్ కలర్ లో ఉంటుంది, లేతదని మనకు గుర్తండి. హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ రైస్ పడతాయండి, బాస్మతి రైస్. వాష్ చేసి వన్ అవర్ ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. Fried onions two hundred grams onions తీసుకుని కట్ ఒకే సైజులో కట్ చేసుకుని కొంచెం సాల్ట్ కలిపి ఫ్రై చేసి పెట్టుకున్నానండి. పుదీనా, కొత్తిమీర, పెరుగు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ అండి, ఇది ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. అల్లం ఒక స్పూను, రెండు biryani ఆకులు, జాపత్రి, హోల్ గరం మసాలా అండి, సాల్ట్, కారం, పసుపు అండి, నెయ్యి అండి. ఒక లెమన్ తీసుకున్నానండి, రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? హాఫ్ కేజీ mutton వాష్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది వేస్తున్నాను. అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా హాఫ్ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ పసుపు సరిపోతుందండి. పుదీనా, కొత్తిమీర, కొద్దిగా జాజికాయ పౌడర్ అండి. ఇవన్నీ వేసి కలుపుదామండి. ఒక పావు గ్లాసు వాటర్ పోసి mutton ఉడికేందుకు ఒక కొబ్బరి టెంక వాష్ చేసి వేస్తున్నానండి. మామిడికాయ, కొబ్బరి టెంక, లేదంటే పపాయ ముక్క తురిమి వేసుకోవచ్చండి. ఈ biryani కి mutton ఉడకబెట్టుకోవాల్సిందేనండి. ఉడకపోతే పెరుగు వేసినాక ముక్క గట్టి పడిపోయి ఉడకదండి. సో మనం ముందుగానే ఉడకబెట్టుకోవాలి. చికెన్ లాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నా ఈ mutton అనేది ఉడకదండి. సో ఇలా కుక్కర్లో వేసి మనం ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. స్టీమ్ వస్తుందండి, వెయిట్ పెడదాం. ఒక ఐదారు విజిల్స్ రానిద్దామండి. వాటర్ పెడుతున్నాను. మూడు హాఫ్ లీటర్లు, one and half litre water పోస్తున్నానండి. దీంట్లో హోల్ గరం మసాలా వేస్తున్నానండి. పావు స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ఈ సాల్ట్ అనేది biryani కి వన్ బై థర్డ్ మాత్రమే పడుతుంది. ఉప్పుగానే టేస్ట్ ఉండాలండి మనకి. సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చాయండి. mutton ఉడికిపోయి ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకున్నామండి. చిన్న స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదా, దీన్ని పెద్ద స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్నాం. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిపోయినాయండి. ఒక పక్క నుంచి రైస్ వేసుకున్నాం.
హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ రైస్ సరిపోతాయండి. కుక్కర్లోని ప్రెజర్ అంతా బయటకు వెళ్ళిపోయాక వెయిట్ తీస్తున్నానండి. mutton ఉడికిపోయింది. కొబ్బరి గిన్నె వేసాం కదండి, దీన్ని తీసేద్దాం. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి బాయిల్ చేసుకున్నాం కదండి. దీన్ని మనం గట్టిగా పిండేసి, వాటర్ పిండేసి ఈ పాటలో వేసుకుందామండి. ఈ biryani లోకి సాల్ట్ వేస్తున్నానండి. నేను ఆల్రెడీ మనం కుక్కర్లో సాల్ట్ వేసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాం. ఇందులో ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తామండి. కారం కూడా మనం కుక్కర్లో వేసాం, సో ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాం. అదేవిధంగా గరం మసాలా అండి, కొద్దిగా జాజికాయ పౌడర్ అండి. మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. అల్లం వెల్లిగడ్డ కూడా మనం ఒక హాఫ్ స్పూన్ వరకు కుక్కర్లో ఉడికేటప్పుడు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ వేద్దామండి, పావు స్పూన్ సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా దీన్ని కాస్త ఎక్కువ వేయాలండి. దీనికే కాదు, mutton తో చేసుకున్న పులుసు కానీ ఫ్రై కానీ ఏ వెరైటీస్ మనం mutton తో చేసుకున్నా మనం పుదీనా ఎక్కువ వేస్తేనే mutton టేస్ట్ ఎలివేట్ అవుతుందండి. ఉల్లిపాయలు వేయించుకున్నాం, వేయించుకోక మిగిలిన ఆయిల్ అండి ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వేసేస్తున్నాను. ఒక నిమ్మకాయ పిండుతున్నానండి. మసాలాలు బాగా కలుపుకోవాలండి. దీంట్లో పసుపు అయితే వేయట్లేదండి, ఆల్రెడీ మనం కుక్కర్లో వేసుకున్నాం కదా, పసుపు మరీ ఎక్కువ వేస్తే కలర్ వచ్చేస్తుందండి, పసుపు స్మెల్ కూడా వస్తుంది. దీంట్లో పసుపు వేయట్లేదు మనం. ఇవన్నీ కలుపుకున్నాక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగు వేస్తున్నానండి. పెరుగు అనేది ఎప్పుడు లాస్ట్ వేసుకోవాలండి. చివరిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నానండి. రైస్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి. ఒక్క పొర వేద్దాం దీన్ని. ఇలా నీళ్ళు రాకుండా తీసుకొని వేయాలండి. ఒకటి రెండు డ్రాప్స్ వాటర్ పడినా ఏం కాదండి. మసాలా అంతా సర్దుకోవాలండి.
రెండు పచ్చిమిర్చి వేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర, నెయ్యి అండి. ఒకే చోట వేయకండి. mutton ఉడకబెట్టిన వాటర్ కూడా ఒక్క గరిటెడు వరకు వేయచ్చండి. పార్లర్ పర్పస్ కోసం నేను ఇంట్లో తయారు చేసుకున్న రోజ్ వాటర్ అండి. హోల్స్ వేసి కొంచెం కొంచెం ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తామండి. ఒక చిటికెడు సాఫ్రాన్ తీసుకుంటున్నానండి. పాలలో వేస్తున్నాను. పాలలో వేసి మిక్స్ చేసి biryani వేద్దామండి. మూత పెట్టేస్తున్నానండి. ఈ మూత ఈ పాటికి కరెక్ట్గా ఉందండి. బయటికి గాలి వస్తుందని డౌట్ రాదు మనకి. ఒకవేళ ఈ మూత కరెక్ట్గా లేకుండా కొంచెం లూజ్గా ఉంటే దమ్ పెట్టుకోవాలి. అంటే మైదా పిండి కానీ గోధుమ పిండితో కానీ మైదా పెట్టుకోవాలి. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే ఒక ఫాయిల్ పేపర్ పైన పెట్టండి, లేదా బటర్ పేపర్ పెట్టి కొంచెం వాటర్ చల్లి ఇలా మూత పెట్టేసి ఏమైనా వెయిట్ పెట్టండి. దీనికైతే అవసరం లేదండి. లేదు మనకు ఆ అరిటాకు కానీ అవైలబుల్గా ఉంటే అరిటాకు పైన పరిచేసి కూడా ఇలా బాయిల్ చేసుకోవచ్చండి. హైలో ఒక త్రీ మినిట్స్ ఉంచానండి. తర్వాత మంట తగ్గించుకున్నాం, సిమ్లో పెట్టుకున్నాం. ఈ వర్డ్ మా రిలేటివ్స్ ఎవరైనా వింటే నీది హైదరాబాదా నెల్లూరు అని అడుగుతారండి. నేను బిఫోర్ మ్యారేజ్ మాత్రం నెల్లూరులో ఉన్నాను. హైదరాబాద్లో ఉన్న రోజులు ఎక్కువ అండి. మా ఊర్లో నా పేరు గల వాళ్ళు మా రిలేటివ్స్లోనే ముగ్గురు ఉన్నారండి. అంటే నన్ను ఎవరైనా పిలవాలన్నప్పుడు హైదరాబాద్ సుజాత అని పిలుస్తారండి. ఇక్కడికి వచ్చామంటే మా కాలనీలో కూడా ఇద్దరు ఉన్నారండి. ఇక్కడ కూడా నెల్లూరు సుజాత అని పిలుస్తారండి. నేను ఎందుకు నెల్లూరు హైదరాబాద్ కూడా నాకు అర్థం కావట్లేదండి. త్రీ మినిట్స్ అయిపోయిందండి. ఇంకా తవ్వ పెడదాం. దీని మీద ఒక టెన్ మినిట్స్ ఉంచుదామండి. biryani అయిపోయిందండి. ఒక చివరి నుంచి తీసుకొని అడుగున్న మసాలాలను పైకి నిప్పు మెల్లగా తీస్తామండి. మరి గట్టిగా కలుపుకొని ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. గుమ్మగుమ్మలాడే biryani రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలాడే biryani రెడీ అయిపోయిందండి. గార్నిష్ చేసుకుందామా? రైతా చేసుకుందామండి. ఒక రెండు కప్పులు పెరుగు తీసుకున్నాను. పింక్ సాల్ట్ ఒక పావు స్పూన్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కీరా తురుము వేస్తున్నానండి. ఈ హైదరాబాద్ స్టైల్ biryani కి రైతా కూడా అక్కర్లేదండి, ఉత్తగానే తినేయచ్చు. కావాలన్నా ఈ రైతాతో కూడా తినచ్చు. రైతా చేసి పెట్టుకున్నానండి. గుమ్మగుమ్మలాడే Hyderabad style mutton biryani ready అయిపోయిందండి. మీరు చేసుకోండి, మీకు టేస్ట్ డెఫినెట్గా నచ్చుతుంది. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి. మరో హెల్దీ రెసిపీతో, హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటానండి. Thank you watching for my video.